హరికృష్ణ గారు, మామిడి హరికృష్ణ గారు మనందరికి తెలిసిందే. సో అంతకుముందు నాకు పెద్ద పరిచయం లేదు, కానీ బలగం సినిమా దగ్గర నుంచి మా ఇద్దరి మధ్యలో ఒక పరిచయంతో పాటు ఒకసారి రవీంద్ర భారతికి పిలిచి వారు ఏం చేస్తున్నారో చూపించినప్పుడు నిజంగా నేను I felt very happy అండి. అంటే మేమెక్కడో సినిమా ఫీల్డ్లో ఉండి మా దగ్గరకు వచ్చిన వాళ్ళని కథలు కానీ దర్శకులుగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, కానీ మీరు వాళ్ళందరినీ ఇష్టం ఉన్న వాళ్ళని ట్రైనింగ్ నేర్పిస్తున్నారు చూడు, అది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. సో ఎంతోమందికి మీకు టాలెంట్ ఉన్న వాళ్ళని ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేయాలని ప్రయత్నం చేయడం బాగుంది. ఆ ప్రయత్నంలోనే ఇదొకటి షరతులు వర్తిస్తాయి ఒక మంచి కాన్సెప్ట్తో కరీంనగర్ అంటే తెలంగాణ మేము ఇది బలగం చేసాం కానీ ఇంకా డెప్త్ కనిపించాయి డైలాగులు. సో కరీంనగర్లో షూట్ చేసి అందరు మంచి ఆర్టిస్టులను సెలెక్ట్ చేసి సినిమాని కంప్లీట్ చేసుకున్న డైరెక్టర్కి all the best and new producer producer గారు ఆల్ the best. షరతులు వర్తిస్తాయి సాంగ్ చూసాము అండ్ టీజర్ చూసాము, ఆ నేటివిటీని బాగా స్క్రీన్ మీద తీసుకొచ్చారు. మీ సినిమా కూడా టీజర్ సాంగ్ లాగా బాగుండి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best team.
అందరికీ నమస్కారం అండి. ఆ, నాకు అక్షర్ గారు ఒకరోజు కాల్ చేసి ఆఫీస్కి రండి మాట్లాడాలి అన్నారు. వెళ్ళిన తర్వాత ఈ క్యారెక్టర్ గురించి చెప్పి ఒక స్టోరీ లైన్ చెప్పారు, ఇలా ఉంటుందండి మీకు అని. ఆ, నేను అది వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా రోజు రోజు క్యారెక్టర్ చేస్తున్న కొద్దీ నాకు చాలా కాన్ఫిడెన్స్ అనిపించింది. ఇప్పుడు ఈ సినిమా తర్వాత చాలా మంచి మంచి రోల్స్ వస్తాయి, ఇంకా నాకు క్యారెక్టర్స్ చాలా మంచి క్యారెక్టర్స్ పడతాయి అనిపించింది. ఆ, చాలా thanks అండి అక్షర్ గారు. ఇంకా చైతన్య గారు కూడా సెట్లో ఉన్నప్పుడు చాలా ఎంకరేజ్ చేసేవారు. ఆయనతో ఇంకో మూవీ కూడా చేస్తున్నాను, కంటిన్యూ అవుతుంది మదర్గా. ఇప్పుడు వచ్చిన సాంగ్ చూసిన తర్వాత అశోక్ కుమార్ గారు రాసిన సాంగ్ చాలా బాగుంది. మా- మాకైతే ఇంకా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, సినిమా చాలా హిట్ అవుతుందని. ఆ, అంతే అండి, thank you.
షరతులు వర్తిస్తాయి సినిమా ఆ, తె- తెలుగు అయితే వేరే, కానీ నేటివ్ లాంగ్వేజ్లో మనం మాట్లాడుతున్నాం మాట్లాడతామంటే అది కొంచెం it's it's a bit task only. So ఆ కరీంనగర్కి వెళ్ళి అక్కడి అక్కడ అక్కడి నుంచి స్లాంగ్, తర్వాత అక్కడి నుంచి నేటివ్ మొత్తం ఆ, ఆ, ఒక ఆ, ఆ లాంగ్వేజ్ని మాట్లాడిన అవకాశం నాకు దొరికింది.